అంటే హిందుత్వ విషయంలో నెగ్లెక్ట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి, ఐదేళ్లలో పట్టించుకోలేదని బలంగా తీసుకెళ్ళలేదా జనాల్లోకి ఆ అంశం?
అంటే వెళ్ళిందా పోనీ వెళ్ళిందా ఎక్కడ?
ఉమ్.
లడ్డూని దే భగవంతుడి దగ్గరికి అక్కడ అన్నప్రసాదాలు ఎట్లుంటాయో తిన్న ప్రతి ఒక్కడికి తెలుసు,
అవును
లేదా లడ్డూలు ఎట్లుంటాయో ప్రతి ఒక్కరికి తెలుసు. అన్నిటికంటే అవమానించింది ఏంటంటే చేప నూనె, పంది కొవ్వు నూనె వాడారనేది.
అవును
అది ఖచ్చితంగా భగవంతుడు అనేటటువంటి వాడు ఉంటాడు, ధర్మం అనేదాన్ని నమ్ముతున్న ప్రతి ఒక్కళ్ళు కూడా దానికి కాలం సమాధానం చెప్పాలనే కోరుకుంటున్నారు.
అవును అదే కొంచెం బాధ అనిపించింది అందరికి.
ఎందుకు అంటే అది ఖచ్చితంగా అసలు అది ఆ స్మెల్ ఎట్టుంటుందో అది తినే వాళ్ళకి తెలుసు, దాని గురించి చూసిన వాళ్ళకి తెలుసు. లడ్డూలో ఎప్పుడు అట్లాంటి స్మెల్ వచ్చిందని చెప్పలే ఎవరు కూడా.
ఉమ్.
వస్తే అసలు ఇంతకాలం ఉండేది కాదు.
ఉమ్.
ఒక్క రోజులోనే ప్రచారం దేశం అంతా కాదు ప్రపంచం అంతా కూడా వెళ్తుంది. మామూలుగా అయితే గీతే లడ్డూలో నాణ్యత తగ్గడం అంటే ఏంటంటే, ఇదివరకటి రోజుల్లో చేత్తో చేసేవాళ్ళు ఆ నెయ్యినిట్ట నెయ్యిలో ముంచి ఇట్టిట్ట చేస్తూ ఉండేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
దాన్ని తర్వాత అదే అప్పుడేంటి ఎనభై వేల లడ్డూలు, తొంభై వేల లడ్డూలు, దాన్ని తర్వాత మార్చి దానివల్ల ఏమవుతుందంటే తక్కువ లడ్డూలు తయారయ్యి బ్లాక్లోకి ఎక్కువ అవుతున్నాయి అనేసి మిషన్ పెట్టారు.
అవును. ఉమ్.
ఈ మిషన్ పెట్టాక ఏమైందంటే ఇట్లాగ చేత్తోనే తయారు చేస్తారు ఇప్పుడు కూడా లడ్డు.
ఉమ్.
చేశాక ట్రేలో పెడతారు.
ఆ.
ట్రేన్ తీసుకెళ్ళి ఒక నొక్కు నొక్కుతుంది ఒక మిషన్.
అవును.
ఆ నొక్కినప్పుడు ఇందులో అదనంగా చేతుల్లో పెట్టడం వల్ల ఇప్పుడు మిషన్తో నెయ్యి చేత్తో నెయ్యకుండే తేడా అనమాట.
ఓకే. ఆ.
అది ఆ నెయ్యి బయటికి వెళ్ళిపోతుంది, ఏది బాగా లూజు లూజుగా.
ఉమ్. అవును. ఆ ట్రేలో.
ఇదివరకటి రోజుల్లో.